దూరపు కొండలు మన్నెం శారద గారి రచన. చలిగాలి జివ్వున వీస్తుంది. విజయవాడ వదిలిన రైలు వేగం పెంచుకొని ముందుకు పరుగు తీస్తున్నది. సూర్యుడు ఎర్రబడిన ముఖం చాటు చేసుకుంటున్నాడు. ఎర్రని కాంతిలో మెరుస్తున్న ఆకాశం, కొండలు, చెట్లు అతి వేగంగా వెనక్కి పరిగెడుతున్నట్లు, తానే నిశ్చలంగా కూర్చున్నట్లు ఫీల్ అయ్యింది శైలజ. కిటికీ గాజు తలుపు మూసి షాల్ కప్పుకుంది. అలా శూన్యంలోకి చూస్తుంటే ఎన్నెన్నో తలపులు. తానే నిశ్చలంగా ఉన్నట్లు, సుదూరంగా కనిపించే చెట్లు కొండలే ముందుకు పరిగెడుతున్నట్లు అనిపించగానే విరక్తిగా నవ్వుకుంది. చిన్ననాటి నుండి మనిషి భ్రమకు లొంగిపోతూనే ఉన్నాడు. ఈ భ్రమ మనిషిని తన చుట్టూ బొంగరంలా త్రిప్పి ఆడిస్తున్నది. లేకుంటే సత్యమూర్తిలో తను చూసిన ఆకర్షణ, అనురాగం ఒట్టి ఎండమావి కావాలా? అది తెలిసేసరికి తాను చాలా దూరం ప్రయాణం చేసేసింది. ఇప్పుడు వెనక్కి తిరిగితే తనను ఎవరు హర్షిస్తారు? ఒకవేళ హర్షించినా తానీ వెలతి పూడ్చుకోగలదా? సత్యమూర్తి ఎలా మారిపోయాడు? శైలజ చేతి రుమాలుతో కళ్ళు తుడుచుకుంది. క్రమంగా ప్రపంచమంతా నల్ల రంగు స్థిరపరుచుకుంది. రైలు అలసట లేకుండా ప్రయాణం సాగిస్తుంది. శైలజ ఆలోచనలు కూడా వేగం అందుకున్నాయి. ఇప్పుడు సత్యమూర్తి తన గురించి ఆలోచిస్తాడా? లేదు. ఎదుట వ్యక్తినే గుర్తించలేని వాడికి ఎక్కడో విషయాలు ఊహించగల శక్తి ఎక్కడిది? తాను మోసపోయింది. సర్వంగా అతన్నే భావించి తన వారి అందరినీ దూరం చేసుకొని పెళ్లి చేసుకుంది. ఫలితం జీవితంలో భర్తీ చేయలేని శూన్యం, గుండెలో భరించలేని బరువు. ఎందుకిలా నా జీవితం నిరాధారం చేశావు భగవాన్? శైలజ తలపట్టుకుంది. జలజల కారే కన్నీరు ఆపాలనే ఊహ ఆమెకు తట్టనే లేదు. ఏమండి, మీరేదో బాధపడుతున్నట్లున్నారు? శైలజ నిస్పృహగా అతని వంక చూసింది. అతను ఆతృతగా ముందుకు వంగి శైలజ వైపు చూశాడు. అవును, కొద్దిగా గుండె నొప్పి, అబద్ధమాడింది శైలజ. తరచూ వస్తుంటుందా? డాక్టర్లా ప్రశ్నించాడు. తల ఊపింది. Don't worry. అతను బ్యాగ్ తెరిచి చిన్న మాత్ర అందించాడు శైలజకు. శైలజ తీసుకోకుండా అతని వైపు చూసింది. పర్వాలేదు, వేసుకోండి, నాకు ఉన్నది ఈ బాధ, అందుకే జాగ్రత్త పడుతుంటాను. అయినా మనిషి అన్నవాడికి, అందులోనూ మనసున్నవాడికి బాధ తప్పదు అన్నాడు నవ్వుతూ. శైలజ విచిత్రంగా చూసింది అతని వైపు. అతను ఇదేం పట్టించుకోకుండా శైలజకు వాటర్ బాటిల్లో నీళ్లు వంపి ఇచ్చాడు. శైలజకి ట్యాబ్లెట్ మృంగక తప్పలేదు. గుడ్, అలా ఉండాలి అన్నాడతను నవ్వుతూ. మీ పేరు? అడిగింది శైలజ. శంకర్రావు అంటారు. ఇక వృత్తి అంటారా? ఇంజనీరింగ్ చదివాను, కానీ పరిస్థితుల రీత్యా ఒక ఇంజనీరింగ్ ఫర్ములో రిప్రజెంటేటివ్గా చేస్తున్నాను. బొత్తిగా ఆఫీసులో కట్టిపడిస్తే కూర్చునే రకం కాదు. క్రొత్తదనం కావాలి, నిత్య నూతనంగా జీవించాలని ఆశ. ప్రతి క్షణంలోనూ ఒక క్రొత్త అనుభూతి కోరుకుంటాను. భవబంధాలు లేనివాణ్ణి. ఈవేళ చస్తే ఎవరు వీడు అనేవారు లేరు, అతను తమాషాగా కళ్ళు త్రిప్పుతూ అన్నాడు. శైలజ సరదాగా విన్నా చివరి మాట ఆమెలో జాలి కలిగించింది.
మీరు బాధాకరమైన విషయాలు కూడా తమాషాగా చెబుతారు అంది. మీ కాంప్లిమెంట్కు thanks. కానీ ప్రతి విషయానికి బాధపడితే సంతోషం రెక్కలు వచ్చి ఎగిరిపోతుంది. సుఖాన్ని రెండు చేతులా చాచి అందుకుంటాం కదా, కానీ కష్టాల్ని టాలరేట్ చేయకుంటే ఎలా? మీరెంతో అనుభవం ఉన్నట్లు మాట్లాడుతున్నారు. శంకర్ తేలిగ్గా నవ్వేశాడు. గాలికి పెరిగిన వాడండి వీడు, అడుగడుగునా అనుభవాలే. ఇంతకు ఐదు నిమిషాల్లో స్వీయ చరిత్రంతా చెప్పించేశారు, మీ పేరు చెప్పనే లేదు. శైలజ. Very nice. ఇంతకు మీరు ఎక్కడికి వెళ్తున్నట్లు? హైదరాబాద్. ఓ, మన ఇద్దరిది ఒక్కటే గమ్యం. ఇంతకు మీ హస్బెండ్ అక్కడ వర్క్ చేస్తున్నారా? లేదు, మా స్నేహితురాలింటికి వెళ్తున్నాను. Very good. స్నేహానికి ఆ మాత్రం విలువ ఇచ్చే వాళ్ళు ఉన్నారంటే I am really happy. అతని మాటలకు శైలజ నవ్వింది. నిజం, శంకర్ తమాషాగా కళ్ళు చిట్లించి అన్నాడు. చూడండి, చాలామంది మ్యారేజ్తో స్నేహానికి ఫుల్ స్టాప్ పెట్టేస్తారు. అంతవరకు ప్రాణప్రదంగా ప్రేమించి కలిసిమెలిసి తిరిగిన స్నేహితుల్ని ఇట్టే మర్చిపోయి భర్తల చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. సంవత్సరం తిరిగిందో లేదో ఇలాంటి కపుల్స్ లైఫ్ ఉత్త బోరంటూ ఎడమొగం పెడమొగంగా తయారై జీవితంలో ప్రతి చిన్న లోపం భూతద్దంలో చూసుకొని కళ్ళనీళ్లు పెట్టుకొని వాపోతారు. దేని విలువ దానికి ఇస్తే ఇలాంటి బాధలు రావని గ్రహించరు. శంకర్రావు చమత్కరిస్తున్న నిజాలు విని శైలజ గుండె దడదడలాడింది. ఇతను తన గుట్టు కనిపెట్టేయలేదు కదా అనుకుంది. ఏమిటి వీడిలా బోర్ కొట్టిస్తున్నాడు అనుకుంటున్నారా? లేదు లేదు, మీ కంపెనీ ఎంతో రిలీఫ్గా ఉంది. మీరు అక్కడ ఎన్నాళ్ళు ఉంటారు? చెప్పలేను, బహుశా ఏదైనా ఉద్యోగం చేయాలని ఉన్నది. వాట్? మీకు అలాంటి అవసరం లేదు కదా? అతను ముందుకు వంగి ఆసక్తిగా అడిగాడు. శైలజ తెచ్చుకోలు నవ్వుతో, అవసరం అనేది ఆయా వ్యక్తుల వ్యక్తిగత అభిప్రాయాలపై ఆధారపడి ఉంటుంది అంది. రియల్లీ? మిమ్మల్ని అభినందించకుండా ఉండలేకపోతున్నాను. మీరు మరోలా భావించకుండా ఉంటే ఎప్పుడైనా ఎలాంటి సహాయం కావాలన్నా అందిస్తాడు ఈ శంకర్. జేబులో నుండి విజిటింగ్ కార్డు తీసి అందించాడు. Thanks. శైలజ అందుకొని పర్సులో భద్రపరిచింది. తెలతెల వారుతుండగా రైలు హైదరాబాద్ చేరి అలసటగా ఆగిపోయింది. మంచు తెరల్లో ముసుగు కప్పుకొని ముడుచుకున్న ముస్లిం సుందరిలా ఉంది భాగ్యనగరం. శైలజ క్రిందికి దిగింది. లగేజ్ క్రిందికి దింపి, మీ గురించి ఎవరూ వచ్చినట్లు లేదే అన్నాడు శంకర్ చుట్టూరా చూస్తూ. అవును, నేను తెలియపరచలేదు. మరి మీరు ఒంటరిగా వెళ్ళగలరా? నాకు హైదరాబాద్ ఏం కొత్త కాదు అంది శైలజ నవ్వుతూ. అయితే పర్వాలేదు. సామాను డిక్కీలో పెట్టించి ట్యాక్సీ డోరు తెరిచాడు. శైలజ ట్యాక్సీలో కూర్చొని ముందుకు వంగి చెయ్యి ఊపి, మీ మూలంగా నా జర్నీ హాయిగా సాగింది. మీ హెల్ప్ నేను మరవలేను, thank you అంది. బైది బై, నన్ను కూడా మర్చిపోకూడదు అన్నాడు నవ్వుతూ. ట్యాక్సీ కదిలిపోయింది.
శైలజ అకస్మాత్తుగా ఊడిపడటం ఆశ్చర్యం కలిగించినా మనస్ఫూర్తిగా సంతోషించింది మాలతి. మాలతి భర్త మాధవరావు కూడా ఆమెను ఎంతో సంతోషంగా ఆహ్వానించాడు. నువ్వెప్పుడూ ఉరుములేని పిడుగువే అంది మాలతి నవ్వుతూ. మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకుని రావడం మాకెంతో సంతోషంగా ఉంది అన్నాడు మాధవరావు. శైలజ తేలిగ్గా శ్వాస పీల్చింది. ఎలాంటి అవాంతరము లేకుండా తాను హైదరాబాద్ చేరుకోగలిగింది. మాలతిలో మునుపటి స్నేహం, ప్రేమ అలానే ఉన్నాయి. వారం రోజులు ఏ విషయమూ చెప్పకుండా కాలం గడిపేసింది. ఆ రోజు సూట్ కేసులో సర్టిఫికెట్స్ తీస్తుంటే పక్కనే వచ్చి కూర్చుంది మాలతి. ఇంకా ఇవి భద్రంగా దాచావన్నమాట. నా డిగ్రీ సర్టిఫికెట్టు ఏ మూల ఉందో కూడా గుర్తులేదు అంది నవ్వుతూ. జాగ్రత్త లేకుంటే ఎలా, ఎప్పటికి ఎయ్యది అవసరంబో అన్నది శైలజ నవ్వుతూ. ఏమిటా అవసరం? ఉద్యోగాన్వేషణకు. శైలజ నవ్వాలని ప్రయత్నించినా ఆమె ముఖం ముకుళించుకుపోయింది. ఏం, సత్యమూర్తి జీతం చాలడం లేదా? మాలతి శైలజ ముఖంలోకి గుచ్చి చూసింది. శైలజ కిటికీలో నుంచి బయటికి చూస్తూ, కాదు, సత్యమూర్తితో నాకు సరిపడటం లేదు. అదేం? మాలతి ఆశ్చర్యపడింది. అదేమంటే నేను చెప్పలేను. నేను చెప్పేది వినడానికి చాలా తేలిగ్గా అర్ధరహితంగా అనిపించవచ్చు. కానీ నేను సంవత్సరంలో ఏ ఒక్క క్షణం సంతృప్తిని అనుభవించలేదు. నేను ఆ నిర్లిప్తత భరించలేను. మాలతి ఆవేశంగా శైలజ భుజాలు పట్టుకొని కుదిపింది. పిచ్చిగా మాట్లాడక, వివరంగా చెప్పు. ఇష్టమొచ్చినట్లు నిర్ణయాలు చేసుకోవడానికి ఇవి జీవితాలు అంది. అందుకేగా ఇంత బాధ. నిండు జీవితమంతా శూన్యంగా బ్రతకాలంటే మనసు ఒప్పక హాయిగా గడపాల్సిన కాలమంతా కన్నీరు నింపుకోవడం ఇష్టం లేక ఇలా వచ్చాను. ఇంతకు ఏం జరిగిందో చెప్పు అంది మాలతి విసుగ్గా. శైలజ తల వంచుకుంది. అతను మునుపటి మనిషి కాదు, పూర్తిగా మారిపోయాడు. అలా అని ఏవో దుర అభ్యాసాలు నేర్చుకున్నాడని కాదు. నేను అతని కోసమే ఉన్నానని, అతని కోసమే అన్నీ వదులుకొని వచ్చేశానని గుర్తించినట్లు కనిపించడు. ఎంతో యాంత్రికంగా కనిపిస్తాడు. ఉద్యోగం కోసం జీవిస్తున్నాడు అనిపిస్తుంది, కానీ జీవితం కోసం ఉద్యోగం చేస్తున్నట్లు కనిపించడు. ఇంతెందుకు, మా పెళ్లికి ముందున్న ఉత్సాహం అతనిలో లేదు. నాకున్నది అతడేనని, అతని ఒక్క మాట నాకు ఎంతో శక్తినిస్తుందని గ్రహించడు. అతను కొట్టినా తిట్టినా నేను ఇంత బాధపడేదాన్ని కాదు. శైలజ చెప్పిందంతా విని మాలతి పకాలున నవ్వింది. ఇంత పిచ్చి ఊహలు నీకు కూడా వస్తున్నాయన్నమాట. సత్యమూర్తితో నీకున్నంత పరిచయం నాకు లేకపోయినా సమగ్రంగా అతని గుణగణాలు నాకు తెలుసు. అతను ఎప్పుడు ఉత్సాహంగా ఉరకలు వేశాడు గనక. అప్పట్లో ఓ మూల కూర్చొని గంభీరంగా ఉండే అతనంటేనే నాకు ఇష్టమన్నావు. అల్లరిగా ఉండే వాళ్ళంతా కాకిమూక అన్నావు. సత్యమూర్తి మంచివాడు. ఈ పాటికి నీవు ఎక్కడికి వెళ్ళావో అని కంగారు పడుతూ ఉంటాడు. చెప్పకుండా వచ్చావని తెలియదు. లేకుంటే కొంపలో అడుగు పెట్టనిచ్చేదాన్ని కాదు. శైలజ ఉక్రోషంగా ముక్కుపుటాలు ఎగరేసింది. చెప్పడం చాలా తేలిక. రక్తి లేని జీవితం ఒక్క క్షణం గడపలేను నేను. మాలతి అనునయంగా అంది. పోనీ అతన్ని కాదని ఇక్కడ నీ జీవితంలో నువ్వు పోగొట్టుకున్నది సంపాదించగలవా?
ప్రయత్నిస్తాను అంది శైలజ బింకంగా. ఈ ప్రయత్నాలు, ఈ ఆవేశాలలో మీకు తెలియకుండానే మీ మనసులు ఎంత విరిగిపోయేది ఆలోచించావా? శైలజ మాట్లాడలేదు. ఉద్యోగం చేసి నువ్వు ఆర్థికంగా స్వతంత్రురాలివి కావచ్చు. మానసికంగా నువ్వు చాలా కృంగిపోతావు. ఉద్యోగాలు నువ్వు అనుకున్నంత తేలిగ్గా దొరికేవి, నువ్వు ఊహించినంత సుఖప్రదమైనవి కావు. పరిస్థితుల రీత్యా తప్పితే ఉద్యోగాలు సున్నితమైన ఏ ఆడది చేయడానికి మనసారా అంగీకరించదు. శైలజ మాలతి వైపు ఆశ్చర్యార్థకంగా చూసింది. ఉద్యోగం చేయడం తప్పైతే మరిప్పుడు చేసేవాళ్ల సంగతి? మాలతి నవ్వింది. అక్కడే నీవు పొరబడుతున్నావు. చేయడం ఎప్పటికీ తప్పు కాదు. కానీ మనం అనుకున్నంతగా మన సమాజం ఎదగలేదు. వేషభాషల్లో నాగరికత పెంపొందించుకున్నామే గాని సంస్కారంలో మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. పొరుగింటి ఆడపిల్లను హేళనగా మాట్లాడే ప్రతి మగవాడు తమ ఆడవాళ్లను ఇతరులు గౌరవించాలని ఆరాటపడతాడు. అక్కడే మన సమాజపు సంస్కారపు వేరు కుళ్ళిపోయింది. గత్యంతరం లేక గడప దాటి వచ్చిన ఆడపిల్లలు ఎంతమంది ఈ కుసంస్కారుల చేతుల్లో పడి బాధపడుతున్నది వెళ్ళి అడిగితే నీకే తెలుస్తుంది. శైలజ మొండిగా అంది. ఏమో, నేను మాత్రం తిరిగి వెళ్ళలేను. నేను వెళ్ళిపోతాను అంటే నాకెవ్వరూ లేరని తెలిసి కూడా నీ ఇష్టం అన్న వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళలేను. మాలతి కోపం దిగ మృంగడానికి ప్రయత్నించింది. నీకు విచక్షణ జ్ఞానం కూడా పోయింది. ఎందరు ఆడవాళ్ళు నువ్వు ఆశించిన తృప్తి లభించక వీధిన పడ్డారో చెప్పు. అందువల్ల వాళ్ళంతా లోపరహిత జీవితాలు గడుపుతున్నట్లేనా? ఒక బంధానికి ముడిపడి కాలం గడుపుతున్నారు. నువ్వే అసలు సత్యమూర్తిని తప్పుగా అర్థం చేసుకున్నావని ఎందుకు అనుకోకూడదు? నీ వ్యక్తిత్వాన్ని గుర్తించినవాడు కాబట్టే నీవు వెళ్ళిపోతానంటే నీ ఇష్టమన్నాడు. శైలజ విసుగ్గా, దయచేసి సత్యమూర్తిని పొగడటం తగ్గించి ఈ సర్టిఫికెట్లు మాధవరావుకిచ్చి నాకేదైనా ఉద్యోగం చూసి పెట్టమను అంది. మాలతి ఓడిపోయినట్లు చూసింది. మాట్లాడకుండా కాఫీ తెచ్చి శైలజకు ఇచ్చింది. ఇద్దరు కాఫీ త్రాగిన తర్వాత మాలతి మెల్లిగా అంది, క్షమించు శైలజ, నువ్వు పొరబడి వస్తే నేను గ్రుడ్డిగా ఉద్యోగం చూసిపెట్టి మీ ఇద్దరి మధ్య దూరం పెంచలేను. నువ్వు తిరిగి వెళ్ళడం మంచిదని మరోసారి చెబుతున్నాను. ఈ విషయంలో నువ్వు నన్ను ఎలా భావించినా నేను చేసేది ఏమీ లేదు. శైలజ చాలాసేపు మాట్లాడలేదు. అలా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. ఈ లోపున మాధవరావు ఆఫీసు నుండి హడావిడిగా వచ్చి క్యాంపుకు వెళ్లాలంటూ మాలతిని తొందర పెట్టాడు. సూట్ కేసు హోల్డాలు సర్ది మాలతి ఫ్యూన్ చేత జీపులో పెట్టించింది. మాధవరావు శైలజ దగ్గరికి వచ్చాడు. నేను క్యాంపుకు వెళ్తున్నానండి, బహుశా నేను రావడానికి ఐదు ఆరు రోజులు పట్టవచ్చు. ఈ లోపున మీరు వెళ్ళిపోతారేమో, మూర్తిని అడిగినట్లు చెప్పండి. అలా వెళ్ళిపోతూ ఉంటే నిలబడి చూస్తూ ఉండిపోయింది శైలజ. మరునాడు ఉదయమే శైలజ ప్రయాణానికి సిద్ధమైంది. ఏమైనా తొందరపడి మాట్లాడి ఉంటే మరేమీ అనుకోవుగా? మూర్తిని అడిగానని చెప్పు అంది మాలతి ట్యాక్సీ దగ్గర నిలబడి. శైలజ విరక్తిగా నవ్వింది. నీ ఆతిథ్యానికి thanks, మళ్ళీ బ్రతికి బాగుంటే కలుస్తాను అంది. గుమ్మంలో ట్యాక్సీ దిగుతున్న శైలజను చూసి శంకర్రావు ఆశ్చర్యపడ్డాడు. మార్వలెస్, మీరు నిజంగా వస్తారనుకోలేదు అన్నాడు.
ఏం నిజంగా రాకూడదు అనుకున్నారా? ఎంత మాట, లగేజీతో సహా వచ్చారు కాబట్టి మా ఆతిథ్యాన్ని మీరు స్వీకరిస్తారు అన్నమాటేగా. శైలజ ఇల్లంతా కలియజూస్తూ నిలబడిపోయింది. కూర్చోండి, నిలబడిపోయారు? మీరు క్యాంపులో ఉంటారని భయపడ్డాను అంది శైలజ కూర్చుంటూ. నిజమే, వారంలో ఒక్కరోజు కూడా నేను ఇంట్లో ఉండను. నా అదృష్టం కొద్దీ నేను సెలవులో ఉన్నాను అన్నాడతను తల ఒక పక్కకి ఒరిగించి నవ్వుతూ. ఆ అదృష్టం నాది. ఇద్దరిది అయితే మరీ మంచిది అన్నాడతను ఫ్లాస్కులో పాలు వంచి నెస్ కేఫ్ కలిపి బిస్కెట్లు ప్లేట్లలో సర్దుతూ. ఆ రోజు ట్రైన్లో తన బాధలోనూ చీకట్లోనూ సరిగ్గా చూడలేదు, కానీ అందమైన వాడే అనుకుంది శైలజ. ఆరోగ్యమైన శరీరంపై అందమైన బట్టల పొందిక మరి నిండుదనాన్ని ఇచ్చింది అనుకుంది. వరుసగా ఇంగ్లీష్, తెలుగులో మ్యాగజైన్స్ తెచ్చి ముందు పెట్టాడు శంకర్. ఇవి చూస్తుండండి, నేను వన్ మినిట్లో వస్తాను. అతను హడావుడిగా స్కూటర్ మీద వెళ్ళిపోతుంటే శైలజ లేచి నిలబడి ఒళ్ళు విరుచుకొని గదులు పరికించడం మొదలుపెట్టింది. అందమైన రెండు గదుల్లో ఒకటి డ్రాయింగ్ రూమ్, మరొకటి బెడ్రూమ్. అందంగా అమర్చిన నిర్మల్ పెయింటింగ్స్, టేబుల్పై కొండపల్లి బొమ్మలు అతనికి కళపట్ల ఉన్న మక్కువ తెలుపుతున్నాయి. బెడ్రూమ్ను ఆనుకొని ఉన్న బాత్రూమ్ చూడగానే తాను అలసిపోయినట్లు ఫీల్ అయ్యింది. తల స్నానం చేసి పొడవైన కుర్లు ఆరబెట్టుకుంటుంటే టకటక బూట్ల చప్పుడు చేసుకుంటూ శంకర్, అతని వెనక క్యారియర్ తీసుకుని పనికుర్రాడు వచ్చారు. అరే మీరా? శైలజ వెళ్ళిపోయి శకుంతల కాని వచ్చిందేమిటి చెప్పమా అనుకున్నాను అన్నాడతను శైలజను పట్టి చూస్తూ. శైలజ సిగ్గుపడింది. భోజనాల అనంతరం బ్రహ్మచారిగాన్ని ఆతిథ్యంలో లోపాలుంటే మన్నించాలి అన్నాడు ఎదురుగా కూర్చుంటూ. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు నేను వచ్చింది. మరి మీరు ట్రైన్లో చెప్పినట్లు మీ నుండి సహాయం పొందడానికి వచ్చాను. నాకు ఉద్యోగం చేయాలని ఉంది, మీరు ఏదైనా రికమెండ్ చేస్తారని. షూర్, ఏం ఉద్యోగం చేయగలరు మీరు? బిఏ పాస్ అయ్యాను, టైపు వచ్చు. చూద్దాం. సర్టిఫికెట్స్ అందుకున్నాడు శంకర్. మీకు బోరు కట్టించడం నాకు ఇష్టం లేదు, అందుకే టివోలీలో సెయింట్ సెబుల్స్కు టికెట్స్ రిజర్వ్ చేయించాను, రెడీ అవ్వండి అన్నాడు సాయంత్రం అవుతుండగా. శైలజ మనసెందుకో అకారణంగా గువ్వలా ఎగిరి ఉత్సాహపడుతున్నది. శైలజ డ్రెస్సపై బయటికి వచ్చింది. శంకర్రావు కూడా తయారై ముగించి ట్యాక్సీ పిలిచాడు. దారిలో ఇద్దరు అంతగా మాట్లాడుకోలేదు. హాల్లోకి వెళ్ళగానే పిక్చర్ మొదలయ్యింది. శైలజ అప్రయత్నంగా ప్రక్కకు చూసింది. శంకర్ సినిమా చూడ్డంలో నిమగ్నమయ్యాడు. ప్రొజెక్టర్ వెలుగులో అతని ముఖం శిల్పంలా మెరుస్తున్నది. నల్లటి నున్నటి క్రాఫ్ అందంగా తలతలలాడుతున్నది. వంపు తిరిగిన పెదవులపై చివరి వరకు పెంచిన సన్నటి మీసం అతని చిరునవ్వుకి నగిషి పెట్టినట్లున్నది. అనుకోకుండా అతను శైలజ వైపు తిరిగి చూశాడు. శైలజ గబాల్న తల త్రిప్పుకున్నది. మీరు పిక్చర్ చూస్తున్నట్లు లేదు అన్నాడు. శైలజ సిగ్గుపడింది. తన ప్రవర్తన మీద తనకే వెగటు పుట్టినట్లు తల వంచుకొని కూర్చున్నది. ఆ తర్వాత శంకర్ అదేమి పట్టించుకోనట్లు ఏవేవో కబుర్లు చెప్తున్నాడు. భోజనం ముగించి హాల్లో బెడ్ వేసుకున్నాడు శంకర్.
గదిలో మంచం మీద పడుకున్న శైలజకు పాత సమస్యలకు సమాధానం దొరక్కపోగా కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటున్నానని ఏమో అనిపించింది. ఆమె మనస్సు శంకర్కి సత్యమూర్తికి మధ్య అంతరాలు కొలిచి కొలిచి చూడటం ప్రారంభించింది. శంకర్ అనువనువున ఉత్సాహం తొణికిసలాడే మనిషి. అలాంటి వ్యక్తి దగ్గర జీవితం విసుగు అనిపించే క్షణాలు ఉండవు. మనిషికి ఏం కావాలో పెదవి విప్పి చెప్పకుండానే కనిపెట్టగల సమర్థుడు. బాధలు కూడా తీయగా వర్ణించగల చతురుడు. ఏ అదృష్టవంతురాలి కోసం వేచి ఉన్నాడో. మూర్తి తలుపుకు రాగానే ఆమె విసుగ్గా నిట్టూర్చింది. శంకర్లో ఉన్న ఉత్సాహములో అనువు ఉన్నా తాను ఇలా దారులు వెదుక్కోవలసిన అగత్యం ఏర్పడేది కాదు. శైలజ శాలువా కప్పుకొని నిద్రకు ఉపక్రమించింది. శైలజ మనసు ఉల్లాసంగా ఉంది. శంకర్ ముఖం కడుక్కొని వచ్చేసరికి శైలజ కప్పుల్లో కాఫీ కలిపింది. శంకర్ నవ్వుతూ కప్పు అందుకున్నాడు. ఎంత కొట్టిపారేసినా ఇంటికి ఆడదే ముమ్మాటికి అందమని ఒప్పుకోక తప్పదు. శైలజ నవ్వుతూ, మాటలకేం గాని ముందు నా ఉద్యోగం సంగతి ఆలోచించండి అంది. ఉద్యోగం అంత తొందరగా అవసరమా? కాదా? మనం ఎంత సన్నిహితులం అయినప్పటికీ నేను ఇలా మీకు భారంగా ఉండటం ఏం బాగుంటుంది? లోకం ఏమనుకుంటుంది? శంకర్రావు టకాలున కప్పు టిపాయ్ మీద ఉంచి అరక్షణం శైలజ వైపు చిత్రంగా చూశాడు. ఒక్కొక్కప్పుడు మీరు చాలా గంభీరంగా ప్రవర్తిస్తారు, కానీ అప్పుడప్పుడు ఒట్టి బేలలా మాట్లాడతారు. ఏం అంది శైలజ అమాయకంగా. చూడండి, స్నేహానికి అర్థం ఏమిటి? అలాంటి పవిత్రమైన స్నేహితులమై ఉండి ఒకరికి ఒకరు భారం కావడం ఎలా వీలవుతుంది? కాబట్టి మీ మొదటి మాట శుద్ధ అర్ధరహితమైందంటే మీరేమీ అనుకోరుగా. ఇక బ్లడీ లోకం మీదకి దండెత్తుదాం. లోకం అనేదేమిటి? మీలాంటి నాలాంటి నలుగురు మనుషులు కలిస్తే ఏర్పడేదేగా. అందులో అందరూ చదువుకున్న వాళ్ళు, సంస్కారులు ఉంటారని గట్టి నమ్మకమేమీ లేదుగా. ఇకపోతే తప్పు చేస్తున్నది లేనిది ఏ మనిషికి ఆ మనిషికి తెలిసినట్లు ఇతరులకు తెలియదని నా భావన. ఇక ఈ లోకం చేసే పని ఏమిటంటే ఇద్దరు స్త్రీ పురుషుల అనుబంధాన్ని అసంబద్ధంగా నిర్ణయించి ముద్ర వేసి గాలికి వదిలిపెట్టడమే. ఏ పరిస్థితుల్లో ఎవరికి ఎలాంటి అనుబంధం ఏర్పడిందో అది ఎలాంటిదో కొంచెం కూడా ఆలోచించడానికి ప్రయత్నించదు ఈ లోకం. సంఘం దృష్టిలో దోషులుగా నిర్ణయింపబడి చేయని తప్పులకు బలి అయిన వాళ్ళు మనకు చరిత్రలో కోకొల్లలుగా కనిపిస్తూనే ఉన్నారు. ఇక ఈ సంఘం భర్త అన్యాయానికి బలయ్యే భార్యలని, స్వార్థం కోసం కల్పించుకున్న కులమత విద్వేషాల్లో ఉరలో చిక్కుకున్న దీనుల్ని కన్నెత్తి చూడదు. అసలు సంఘానికి సమస్యలు సృష్టించడమే గాని వాటిని పరిష్కరించడం చేతగాదంటే మీరేమంటారు? మీరు రీజనబుల్గా మాట్లాడుతుంటే నేను ఏమనగలను? అలా ఒప్పుకున్నారు, బాగుంది. ఒక్క విషయం అడుగుతాను, ఏమనుకోరు కదా? అడగండి. శైలజ కళ్ళు ఎత్తి చూసింది. ఎంత కాదనుకున్నా నాకు ఒక్క అనుమానం, మీరెందుకు అంతగా ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. శైలజ కాసేపు మౌనం వహించింది. ఆ క్షణం ఆమెకు శంకర్ను మించిన ఆప్తులు ఈ ప్రపంచంలో దొరకరు అనే అనుభూతి కలిగింది. బొటన వ్రేలు నేలకు రాస్తూ నెమ్మదిగా తన అసంతృప్తి వెల్లడించింది శైలజ.
ఆయన పేరు? పేరు ఊరు ఏమైతేనేం, అతను నా భర్త. ఇంతకు మించి చెప్పలేకపోతున్నందుకు క్షమించండి. పర్వాలేదు. ఇంతకు అతనిలో పరివర్తన రావాలని మీరు ఆశిస్తున్నారా? రావడం హర్షదాయకమేగా. కానీ నేను అభిమానం చంపుకొని మాత్రం అతని గడప త్రొక్కను. ఈ నిరీక్షణలో మీ జీవితం కరిగిపోతే చివరకు మీకు మిగిలేది? శైలజ తల్లడిల్లి చూసింది అతని వైపు. శంకర్ గట్టిగా నవ్వాడు. మీరు మీ జీవితాన్ని ప్రేమిస్తున్నారు. జీవితం నుండి మీరెంతో ఆశించారు. అది మీకు అందకపోవడం మీరు సహించలేదు. ఆ భర్తీ పూర్తి చేసుకోవాలనే కాంక్ష లేకుంటే శూన్య మనస్క అయి మీరు అతని దగ్గరే గుట్టుగా జీవితం వెళ్ళబుచ్చేవారు. అలా కాక ఇలా ఇల్లు వీడి రావడంలో మీరు మీ ఆశలపై, జీవితంపై గల గాఢ మక్కువ పెంచుకొని ఉన్నట్టు అర్థమవుతుంది. అలాంటప్పుడు ఏ క్షణమో మీ భర్తలో కలిగే మార్పు కోసం మీరు కాచుకొని కూర్చోవడం పూర్తిగా అసందర్భం. చివరికి అతనిలో మార్పు వచ్చి కథ సుఖాంతం అవుతుందని నమ్మడం ఎట్లా? మీరు ఆలోచించుకోవాల్సింది ఒక్కటే విషయం. మీరు జరిగిన దానికి నల్ల రంగు పూసి భవిష్యత్తును వెదుక్కోవడం, అంటే మీ ఆశయాలకు తగిన వ్యక్తిని మరొకరిని ఎన్నుకోవడం, లేదా కిమ్మనకుండా అతని దగ్గరికి వెళ్ళిపోవడం, లేదా ఉద్యోగం చేస్తూ జీవితం హారతి కర్పూరంలా కరిగించుకోవడమే. శంకర్రావు టవల్ తీసుకొని బాత్రూం వైపు వెళ్తుంటే శైలజ దిగ్భ్రమగా చూస్తూ కూర్చుండిపోయింది. ఆ తర్వాత శంకర్ ఏమీ జరగనట్లు మామూలుగానే ప్రవర్తించాడు. కానీ శైలజ మాత్రం మామూలుగా ఉండలేకపోయింది. శంకరం మాటలు ఆమెలో తీవ్ర సంచలనాన్ని కలిగించాయి. ఆమె మాటల్లో జంకు, రూపులో అనిశ్చలత ఏర్పడింది. అంతకుముందు కన్నా బలమైన ఆకర్షణలో ఆమె ఇరుక్కుపోయింది. వారం రోజుల అనంతరం నాకు టూర్ ప్రారంభమైంది. మీరు నాతో రండి. ఇక్కడ ఏం చేస్తారు అన్నాడు శంకర్ సూట్ కేసులో బట్టలు సర్దుకుంటూ. ఎక్కడికి ఎక్కడికి అంది శైలజ ఆసక్తిగా. అటు పీలేరు, ఇటు నాగార్జున సాగర్, మధ్యలో మనకిష్టమైన చోటు మరో హాల్టు అర్థవంతంగా నవ్వాడు శంకర్. శైలజ కిమ్మనకుండా బట్టలు సర్దుకున్నది. అందమైన కాశ్మీరు పట్టుచీరపై ఎర్రటి స్వెట్టర్ ధరించింది శైలజ. మెడ చుట్టూ గుండ్రంగా తిరిగిన ముడికి ఒక ప్రక్క ఎర్ర గులాబీ, చెవులకు ముత్యాల దిద్దులు పెట్టుకుని ముచ్చటగా ఉంది. కాటుక దిద్దిన కన్నుల్లో ఏదో భయం అస్పష్టంగా గోచరిస్తున్నది. రాత్రి ఏడు గంటలకు ప్లాట్ఫారం మీద పూరి ఎక్స్ప్రెస్ రెడీగా ఉంది. టికెట్లు ముందే రిజర్వ్ చేయించాను, పదండి అన్నాడు ముందుకి దారితీసి. ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంటులోకి కారిడార్లోంచి వెళ్ళి ఒక కూపేలోకి దారితీశాడు. అతన్ని అనుసరించింది శైలజ. శంకర్ హోల్డాల్ విప్పి బెర్తు మీద పరిచాడు. శైలజ కిటికీ ప్రక్కగా కూర్చుంది. ఇది వింటరని మర్చిపోతే ఎలా? శంకర్ గ్లాస్ డోర్ మూసి ప్రక్కనే కూర్చున్నాడు. వారం రోజుల క్రితం మనం పరిచయస్తులుగా ప్రయాణం చేశాం. ఈరోజు ఎంతో ఆత్మీయులమై వెళ్తున్నాం. ఈరోజు మన జీవితంలో ఓ తీయని అనుభూతి కావాలని ఆశిస్తున్నాను. శైలజ మాట్లాడకుండా అతని వైపు చూసింది. నిజంగా నాకు ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. ఈ ప్రపంచంలో నేను ఏకాకిని కానని, నాకు ఒక తోడు నీడ ఉందని, నేను బ్రతకాలని గట్టి ఆశ కలుగుతుంది. నిజం చెప్పు, నీకు నా మీద సానుభూతి కలగటం లేదు? శంకర్ శైలజ చేయి తన చెంపకు ఆనించుకొని ఆమె కళ్ళలోకి చూశాడు. శైలజ చేయి తీసుకోవడానికి ప్రయత్నించలేదు. శంకర్ ఆకర్షణ నుండి తప్పించుకోలేని బలహీనత ఆమె హృదయమంతా నిండిపోయింది. తన జీవితంలో మరో మలుపు తిరిగిపోతున్నది. కనీసం తాను ఆశించినది ఇప్పుడైనా లభ్యమైతే. ఆమె మళ్ళీ ఆశలు అల్లుకోవడం ప్రారంభించింది. వైజాగ్లో దిగినప్పుడు శైలజ కొంచెం భయపడింది. ఎక్కడైనా సత్యమూర్తి కనిపిస్తే. శంకర్ అదేమి పట్టించుకునే స్థితిలో లేడు. అతడు హుషారుగా ఈలవేస్తున్నాడు. అతని కళ్ళల్లో క్రొత్త తలుకు. పీలేరు చేరగానే టీబీలో దిగి నీటుగా తయారై, మరి రాణిగారు సెలవిస్తే వీడు ఉద్యోగ ధర్మం నిర్వహిస్తాడు అన్నాడు నవ్వుతూ బ్యాగుతో. శైలజ నవ్వుతూ తల ఊపింది. నే వచ్చేటప్పటికి టాయిలెట్ ముగించి రెడీగా ఉండు. నా ఫ్రెండును ఎవరినైనా అడిగి జీపు తెస్తా, ప్రాజెక్టు చూద్దువుగాని అంటూ వెళ్ళిపోయాడు. శైలజ టీబీ ఆవరణలో లిల్లీ పూలు కోసుకొని తయారుకు ఉపక్రమించింది. కెంపుల సెట్టు బయటికి తీసి తెల్లటి ఎర్రంచు జరి పట్టుచీర తీసి స్టాండ్పై వేసింది. మంచం మీద కూర్చొని ఆలోచనల్లో మునిగిపోయిన శైలజ బయట శంకర్ కంఠధ్వని విని ఉలిక్కిపడింది. మీ మిస్సెస్ను కూడా తీసుకొచ్చావా? పరిచయమైన కంఠధ్వనిగా తోచి కర్టెన్ వెనుకే ఉండిపోయింది. శంకర్ కంఠం తగ్గించి వ్యంగ్యంగా అన్నాడు. మిస్సెస్ కాదులే, ఓ వన్నెలాడి. శైలజ తన కాళ్ల క్రింద భూమి కృంగిపోతున్నట్లు కళ్ళు మూసుకొని గోడకు చేరగిలబడింది. ఇంకా నువ్వు ఇలాంటి పనులు మానలేదా? ఇందులో ఏముంది? ఈవిడకి పాపం భర్త దగ్గర భరించలేని అసంతృప్తి, పారిపోయి వచ్చింది. పంజరం నుండి తప్పించుకొని ఎగిరి వచ్చిన పిట్ట ఎక్కడైనా వాళ్తుంది, తయారవుతున్నట్లుంది, వస్తుంది, చూద్దువుగాని అన్నాడు శంకర్ గొంతు తగ్గించి. శైలజ ఒంట్లో రక్తం మరిగిపోయింది. చివాల్న కర్టెన్ తొలగించుకొని రాబోయిన ఆమె పాదాలు టక్కున ఆగిపోయాయి. ఆ వెంటనే హృదయ విదారకంగా వినవచ్చిన కేకకు ఇద్దరు గదిలోకి పరిగెత్తారు. శైలజ అడ్డంగా నేల మీద పడి ఉంది. My God, screw driver ప్లగ్లో పెట్టి కరెంటు షాక్తో సూసైడ్ చేసుకున్నట్లుంది అన్నాడు ఆవేదనగా. సత్యమూర్తి అతని మాటలు వినిపించుకోలేదు. శైలు అంటూ ఆమె ప్రక్క కూలబడ్డాడు. ఆ వెంటనే అతను కళ్ళు నిప్పులు కురిసేలా చూస్తూ, దుర్మార్గుడా, చివరికి నా శైలు కూడా నీ పాలబడిందా అన్నాడు ఆవేదనగా. శంకర్ నిర్లక్ష్యంగా తల ఎగరేశాడు. ఆమె ఒక్క క్షణమైనా జీవితంలో సంతృప్తి చవి చూసిందంటే అది నా దగ్గర, కానీ నీ దగ్గర ఎంత మాత్రము కాదు. సత్యమూర్తి ఆవేశంగా, అమాయకుల్ని దారి తప్పించడం నీ ధర్మమా? మరి నీ భార్య గతేమిటి అన్నాడు. ఓ, ఆమెకి ఇలాంటి కర్మ ఎప్పటికీ పట్టదు. అసంతృప్తి అనేది తలెత్తినప్పుడు కదా అడ్డమైన దారులు వెతుక్కోవడం. నేను ఏకపత్ని వ్రతుణ్ణి కాకపోయినా నా భార్య శైలజ కన్నా ఎక్కువే సుఖపడుతుంది. ఆమె నన్ను ప్రేమిస్తుంది. నేను ఆమెను గుర్తిస్తాను. అసంతృప్తి అంటే తెలియనివ్వను. జీవితంలో రక్తి చూపిస్తాను. ఇలా దూరపు కొండల నిగనిగలు చూసి భ్రమిసి పరిగెత్తే అవసరం రానివ్వను. శంకర్ నిశ్చితంగా వెళ్ళిపోతూ ఉంటే చేతలు ఉడిగి శాశ్వతంగా నిద్రపోతున్న శైలజ ప్రక్క కూర్చుండిపోయాడు సత్యమూర్తి.